దేవునికి ఒక ఉద్దేశం నా పట్ల ఉంది అని నేను ఎట్లా తెలుసుకోవాలి?
ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో 4వ అధ్యాయం 6వ వచనంలో, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ఈ అంశమే కాదు, ఏ అంశమైనా కానీ మనకు తికమక ఉన్నప్పుడు, ఏం చేయాలో తోచనప్పుడు, తెలియనప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా మనం చేయాల్సిన విషయం ఏంటంటే చింతపడాల్సిన అవసరం లేదు, దేవుడు ఉన్నాడు కనుక ప్రార్థన చేయడం అనేది మనం దేనిని గూర్చి చింతపడాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ దేవుని ఉద్దేశాన్ని నేను ఎలా తెలుసుకోగలుగుతాను అనే దాంట్లో. కనుక మొదటిది ప్రార్థన చేయాలి. రెండవది స్టడీ చేస్తూ ఉంటే చాలా విషయాలు అర్థమవుతాయి. ఉదాహరణకు నా జీవితం గురించే నన్ను భారత్ బైబిల్ కాలేజీలో చదువుతున్న మొదటి సంవత్సరంలో అడిగారు, నీవు ఏం చేయాలనుకుంటూ ఉన్నావు, what is your future అని అలాగ అడిగారు. అప్పట్లో నాకు తెలిసింది ఏంటంటే, నేను మా నాన్నను చూశాను ఎక్కువగా. మా నాన్న ట్రావెలింగ్ ఇవాంజలిస్ట్గా ఉన్నాడు. నాకు కూడా అదే ఉన్నది నా మనసులో. కనుక నేను ఇవాంజలిస్ట్ కావాలి, అదే దేవుడు నా పట్ల కలిగి ఉన్న ఉద్దేశం అని ఆ విధంగా అనుకున్నాను. ఆ తర్వాత రాను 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 స్టడీ చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా అనేకమైన విషయాలు క్లారిటీ ఏర్పడుతూ వచ్చింది. దేవుని పిలుపుకు సంబంధించి అసలు దేవుని పిలుపు ఎలా తెలుసుకోవాలి, ఏంటి, ఇలాంటివి చదువుతూ ఉన్నప్పుడు క్లారిటీ ఏర్పడింది. కనుక స్టడీ చేస్తూ ఉండగా స్పిరిచువల్ గిఫ్ట్స్, ఆత్మ వరాలకు సంబంధించిన విషయాలు స్టడీ చేస్తూ ఉండగా, దేవుడు నా హృదయంలో పెట్టిన కోరిక స్టడీ చేస్తూ ఉండగా, ఇలాగ చేస్తూ ఉండగా అనేకమైన విషయాలు తెలియడం జరిగింది. ఇంకా ఎక్కువగా ఇప్పుడు నేను దేనికోసం బ్రతకాలి, దేవుడు నన్ను ఏ ఉద్దేశం చేత పిలిచాడు అన్నది మచ్ క్లారిటీ ఉంది ఇప్పుడు. కనుక నేనేమంటానంటే రెండవది స్టడీ చేయాలి. మొదటిది ప్రార్థన చేయాలి, దేవుని అడగాలి. ఏ విషయం తెలియకపోయినా కానీ దేవుని అడగాలి, ప్రభువా నాకు ఈ విషయం తెలియదు, నేను తెలుసుకోవాలని ఉంది. కనుక దేవుడు మనల్ని మనం అడిగితే జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అనే మాట ఉంది. అంటే ఆ పరిస్థితుల్లో ఏం చేయాలనో తెలియని పరిస్థితుల్లో ఉండగా దేవుని అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక మొదటిది ప్రార్థన చేయాలి, రెండవది స్టడీ చేయాలి, మూడవది మనము స్థానిక సంఘంలో ఉన్న, ఇప్పుడు సంఘం గురించి మాట్లాడుకుందాం, చర్చ్ గురించి మాట్లాడితే స్థానిక సంఘంలో నాయకులైన వారు మనల్ని ఏదైనా పనికి నియమిస్తే ఆ పని నమ్మకంగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతే కొన్ని సంవత్సరాలకు లేదా కొన్ని నెలలకు వాళ్ళ కన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఈ వ్యక్తి దీనికోసం పనికొస్తాడు, దీనికోసం పనికిరాడు, ఈ వ్యక్తి ఈ విషయంలో చాలా బాగా ఉన్నాడు, మెరుగ్గా ఉన్నాడు, ఈ విషయం ఆయన చేయలేడు అనేది ఆ విధంగా కూడా తెలుస్తూ ఉంది. కనుక లోతుగా మనం వెళ్ళకుండానే సంఘంలో మనకి ఇవ్వబడిన పనిని మనం చేసుకుంటూ వెళ్తే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని కొంతమేరకు ఇతరుల ద్వారా కూడా, వారి కన్ఫర్మేషన్ ద్వారా కూడా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత నేను ఏదైతే తెలుసుకున్నానో, ఏదైతే నాకు అర్థమైందో దాన్ని వాక్యంలో జనరల్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి, సాధారణమైన సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలను అనుసరించి నేను అలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే దేవుడు స్పెసిఫిక్ సూత్రాలు స్పెసిఫిక్గా నా జీవితంలో ఏం చేయాలి అని తెలియజేస్తున్నాడో పరిస్థితులను ఆయన ఉపయోగించుకొని, వాక్యాన్ని ఉపయోగించుకొని అనేకమైన కోణాల్లో నుంచి ఆయన నాకు ఒక స్పష్టత ఆ విషయంలో తెలియజేయవచ్చు. కనుక స్పెసిఫిక్గా వెంటనే ఇది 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 అని చెప్పడానికి ఒకవేళ కొత్తగా నమ్ముకున్న వ్యక్తిని అడిగామనుకోండి, ఏం చెప్తాడు? చెప్పడం చాలా కష్టం. కనుక అంత క్లారిటీ లేదు. ఇప్పుడు దేవుని చిత్తము అనే మాట ఉందనుకోండి, దాంట్లో క్లారిటీ ఉంది, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తం, ఇది. So that is called revealed will of God, దేవుడు బయలుపరిచిన సత్యం. కనుక ఆ క్లారిటీ అనేది మనకు ఉంది. కానీ ప్రత్యేకంగా నాకు నా పట్ల దేవుడు ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అన్నది క్లారిటీ సంవత్సరాలు గడిచే కొద్దీ, వాక్యం తెలుసుకునే కొద్దీ, నేర్చుకునే కొద్దీ, నేను జనరల్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నమ్మకంగా చేస్తూ ఉండే కొద్దీ దేవుడు ఆ విషయంలో క్లారిటీ అనుగ్రహిస్తాడని అనుకుంటూ ఉన్నాను. ఒక భక్తుని జీవిత చరిత్ర చెప్పాల్సి వస్తే కొన్నిసార్లు మన కోరికలు కూడా దేవుడు పెడతాడు. కీర్తనల గ్రంథంలో మాట రాయబడింది, delight also yourself in the Lord, he shall give you the desires of your heart. Hebrew భాషలో మనకు తెలుగులో ఆయన నీ హృదయ వాంఛలు తీర్చునన్నది, కానీ హృదయ వాంఛలు ఇచ్చును, గివ్ అంటే మన హృదయంలో వాంఛ పెడతాడు దేవుడు. అందరికీ ఒకటే వాంఛ ఉండదు, రకరకాల వాంఛలు ఉంటాయి. కనుక ఆ వాంఛ ద్వారా కూడా మనం తెలుసుకునే అవకాశం ఉన్నది. And then blessing, definitely people are blessed spiritually, they are blessed because of what I'm doing, ఆ విధంగా చేయడం ద్వారా. కనుక అలాగా ఒకటేసారి డెఫినెట్గా మనకు అన్ని విషయాలు తెలియవు, కానీ మనం వెళ్తూ ఉండగా, నేర్చుకుంటూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా, వింటూ ఉండగా, చదువుతూ ఉండగా, అనేక మంది ఇంకా మనకు క్లారిటీ ఇస్తూ ఉండగా మనం ఇంకా ఎక్కువగా తెలుసుకునే అవకాశం.